శ్రీరామనవమి అంటే రాముడి పెండ్లి రోజు మాత్రమే కాదు, అది ఆయన పుట్టినరోజు కూడా. ఈ విషయం అందరికీ తెలుసు. చైత్ర శుద్ధ నవమి నాడు రాముడి జననం. మరి పుట్టినరోజే పెండ్లి రోజుగా ఎలా మారిందో మీకు తెలుసా? రాముడి కళ్యాణం నిర్వహించాలని భక్త రామదాసు నాలుగు వందల సంవత్సరాల క్రితం భావించారు. అందుకోసం ఒక మంచి ముహూర్తాన్ని చూడాలని పండితుల్ని కోరారు. భద్రాచలంలో ఉన్న పూజాది కార్యక్రమాలన్నీ పాంచరాత్ర ఆగమం ప్రకారం, అంటే శ్రీరంగంలో మాదిరి పూజాది కార్యక్రమాలు జరుగుతాయి. పాంచరాత్ర ఆగమ శాస్త్రంలోని పరమ పురుష సంహితలో ఉన్న ఒక శ్లోకం ప్రామాణికంగా రాముడి కళ్యాణ ముహూర్తాన్ని పండితులు నిర్ణయించారు. అదే చైత్ర శుద్ధ నవమి. అవతార పురుషులు దివ్యమూర్తుల కళ్యాణ ముహూర్తాలు నిర్ణయించే సందర్భంలో ప్రామాణికమైన ఒక శ్లోకం అదేంటో తెలుసా? ఎస్య అవతార దివసే తస్య కళ్యాణ ఆచరేత్. అంటే ఏ రోజు జన్మిస్తే ఆ రోజు కళ్యాణం చేయడం అన్నమాట. మరి రాముడు జన్మించింది చైత్రశుద్ధ నవమి రోజున కదా, అందుకే రాముడి కళ్యాణం కూడా ఆయన పుట్టినరోజు నాడే జరుపుతారు. ఇక్కడ మరొక విశేషం కూడా ఉంది. ఇంతటి విశిష్ట కళ్యాణ ముహూర్త నిర్ణయం జరిగిన పుణ్యక్షేత్రం భద్రాచలం. అందుకే ఆద్యుడు రూపకర్త, ఈ ముహూర్త సృష్టికర్త భక్తరామదాసు.